మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టి తీరాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చేటువంటి 5 ప్రణాళికలు, 5 అంశాలు మీరు ఫాలోఅప్ చేసుకోవాలి విద్యార్థులారా. అందులో మొట్టమొదటిది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మన యొక్క ప్రణాళిక ఎలా ఉండాలంటే రోజువారీ ప్రణాళిక అన్నట్టు ఉండాలి, సూక్ష్మ ప్రణాళికలుగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి దీర్ఘకాలిక ప్రణాళికలు, దీర్ఘకాలిక లక్ష్యాలు మనం పెట్టుకుంటే ఏడు పని కాదు. సో సూక్ష్మంలో మోక్షం మనం సాధించాలి. దానికోసం మనం రోజు ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు మీకు చెబుతాను చూడండి. ఫస్ట్ మన యొక్క రోజుని ఎట్లా చేసుకోవాలంటే మార్కులు వెయిటేజీ బట్టి మీరు సమయాన్ని కేటాయించుకోవాలి. ఖచ్చితంగా మీరు, నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే 18 గంటలు 16 గంటల పాటు సమయాన్ని చదువుకి కేటాయించండి. ఇంకే ఇతర వ్యాపకాలు పెట్టుకోకండి. మీరు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తుంటే దాన్ని ఒక నెల రోజుల పాటు వాయిదా వేసుకోండి. ఫుల్ టైం ఇంకా గృహిణులు ఎవరైనా ఉంటే మీ పిల్లలు, భర్తని బాధ్యతలు ఎవరికొకరు అప్పచెప్పి మీరు ఇంటికి దూరంగా ఉండి ఒక సెపరేట్ గది తీసుకుని మీరు సుమారు 18 గంటల పాటు మీరు చదువు మీద దృష్టి పెడితేనే కానీ ఈ 30 రోజుల్లో మనం ఈ కొండంత భారాన్ని చిటికిన వేలుతో మోయలేం విద్యార్థులారా. మీరు కనుక అలా చేస్తే ఖచ్చితంగా లేపేస్తారు, చెప్తున్నాను కదా. దీనికోసం మనం ఏం చేయాలి, మన యొక్క సమయాన్ని మార్కులు వెయిటేజీ బట్టి కేటాయించుకోవాలి. ఇప్పుడు కూడా మార్కులు వెయిటేజీ బట్టి మనం చూసుకున్నట్లయితే మనకి కంటెంట్కి 40 మార్కులు ఉన్నాయి, ఆల్రెడీ చెప్పాను. మెథడాలజీకి 20 మార్కులు ఉన్నవి, సైకాలజీకి 5 ఉన్నాయి, విద్యా దృక్పథాలకి 5 ఉన్నాయి, ఆ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్కి 10 మార్కులు ఉన్నాయి. అంటే మొత్తం టెస్టు 80 మార్కులు కొంటుంటే అందులో 40 మార్కులు కంటెంట్కి ఉంటే 20 మార్కులు మెథడాలజీకి ఉన్నాయి. అంటే ఎంత సమయం మనం కేటాయించాలి అనే దాని మీద ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. మీకున్నటువంటి సమయంలో మీరు కేటాయించినటువంటి 18 గంటలు లేదా 16 గంటల సమయంలో 50% అంటే సగం సమయాన్ని మనం కంటెంట్కి కేటాయించాలి. అంటే దగ్గర దగ్గరగా 9-10 గంటల పాటు మీరు కంటెంట్కి కేటాయించండి. ఆ తర్వాత సెకండ్ ప్రయారిటీ మనకి మెథడ్ కాబట్టి 20 మార్కులు ఉన్నాయి కాబట్టి దీనికి ఒక మిగతా 50లో 50 అక్కడ పోయింది కదా, మిగతా 50 సమయంలో హాఫ్ అంటే 25% మీరు ఇక్కడ అంటే 3 గంటల సమయాన్ని మెథడాలజీ కేటాయించుకోండి. ఇక తర్వాత ఒక 2 గంటలు సైకాలజీ, ఒక 2 గంటలు విద్యా దృక్పథాలు చదువుకొని ఇక మీకు టైం ఉంటే జీకే కరెంట్ అఫైర్స్ మీద దృష్టి పెట్టుకోండి. చెప్తున్నాను కదా, జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి బాగా చదివితే 5 మార్కులు వస్తాయి, మనం అలా అలా చదివితే 4.5 మార్కులు వస్తాయి, అంతంత మించిన తేడా ఏం లేదు. కానీ ఇవన్నీ కూడా మన చేతిలో ఉండేటువంటి మార్కులే. ఇక్కడ మీరు గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా మీరు 95% స్కోర్ చేసేయచ్చు విద్యార్థులారా. ఇప్పుడు కంటెంట్కి ఖచ్చితంగా ఒక 9 గంటలు మీరు సమయాన్ని కేటాయించారు అనుకుందాం. ఈ 9 గంటల సమయంలో మీరు ఖచ్చితంగా హార్డ్ సబ్జెక్ట్స్ని, ఈజీ సబ్జెక్ట్స్ని డివైడ్ చేసుకోవాలి.
హార్డ్ అండ్ ఈజీ డివైడ్ చేసుకుని ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని డే బై డే చదువుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సివిక్స్, దానికి కొన్ని మార్కులు ఉంటాయి, మార్కులు పర్సెంటేజ్ చూస్తే కొన్ని బిట్లు తక్కువగా వస్తాయి, ఇది ఈజీగా ఉంటుంది. అలాగే ఎకానమీ ఒకటి. ఇలా మనం ఈజీ సబ్జెక్ట్స్ని అలాగే హార్డ్ సబ్జెక్ట్స్ని, సిలబస్ ఎక్కువ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని మనం డివైడ్ చేసుకుంటే హిస్టరీ, జాగ్రఫీ మనకి కాస్త ఎక్కువ ఉంటుంది. దాని మీద దాంతో పోల్చుకుంటే ఎక్కువ ఉంటుంది, బర్డెన్ ఎక్కువ అవుతుంది, బుర్ర హీట్ ఎక్కుతూ ఉంటుంది హిస్టరీ కానీ జాగ్రఫీ. వీటికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఇక ఎకానమీ, సివిక్స్ అనేటువంటిది ఈజీగా మనకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని రోజుడిసి రోజు రోజుడిసి రోజు చదివేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఇంటర్ అండ్ 10th అంటే బిలో 10th inter అనేది మనం డివైడ్ చేసుకుంటే మనకు 6, 7, 8 తరగతులు ఈజీగా అనిపిస్తాయి, 9, 10 కాస్త కష్టంగా అనిపిస్తుంది. అలాగా ఇంటర్మీడియట్ బాగా కష్టం అనిపిస్తుంది. అక్కడ ఈ డివైడేషన్ చేసుకుని ప్రతిరోజు కూడా ఈజీ సబ్జెక్టులు చదువుతూ ఉండాలి, అలాగే హార్డ్ సబ్జెక్టులు చదవాలి. ఈజీ సబ్జెక్టు పోనీ ప్రతిరోజు కాకపోయినా రోజుడిసి రోజు రోజుడిసి రోజు వచ్చేలాగా. ఇప్పుడు 6th class ఉందనుకోండి, మనం ఒక రోజు చదివి తర్వాత మళ్ళీ ఇంకొక రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 6th class చదవచ్చు. ఇట్లాగ మనం వెళ్ళినట్లయితే మీకు సమయం అనేటువంటిది సరిపోతుంది. ఇప్పుడు మనకు డిఎస్సిలో టాపిక్స్ ఉన్నాయి కదా, ఆ టాపిక్స్ ప్రకారం చదువుకుంటే బాగుంటుందా లేదా Text Book ప్రకారం చదువుకుంటే బాగుంటుంది? ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ ప్రకారం చదివేస్తేనే బెటర్ ఈ సమయంలో. ఎందుకంటే 6వ తరగతి అయిపోయిందానికి అమ్మాయి 6వ తరగతి అయ్యింది, 7వ తరగతి అయితే అమ్మాయి 7వ తరగతి అయింది, 8వ తరగతి అయితే 8వ తరగతి, అలా మనం ఏం చదువుతున్నాం అనేది మనకు క్లియర్ కట్గా అద్దంలో కనపడుతుంటుంది. అలాగే Text Book అయిన టెక్స్ట్ బుక్ నల్లా టిక్ మార్క్ కొట్టేస్తున్నా, 6th class చదివాను, 7th class చదివాను, 8th class చదివాను, 8th క్లాస్లో 3 Text Book చదివేశాను, 9th class 4 చదివేశాను, అలాగే 10th క్లాస్లో ఉన్నటువంటి Text Book చదివాను, అలాగే intermediate history first year second year, అలాగే మీరు Text Book వారీగా చదువుకున్నట్లయితే మనకి ఇక్కడ సులభంగా ఉంటుంది. అందుకనే చెప్తున్నాను కదా, మీరు ఈజీ అండ్ హార్డ్ కష్టంగా ఉన్నవి అలాగే ఈజీగా ఉన్నవి టెక్స్ట్ బుక్స్ని డివైడ్ చేసేసుకుంటే మీకు 6, 7, 8 ఈజీగా ఉంటాయి, ఒక చోట పెట్టుకుంటాం. అలాగే సివిక్స్లో కొన్ని మన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో మనకి సెకండ్ ఇయర్ కాస్త ఈజీగా ఉంటుంది. అలాగే హిస్టరీలో మనకి ఇండియన్ హిస్టరీ కాస్త ఈజీగా ఉంటుంది, అవి ఈజీగా పెట్టుకుంటాం. ఆ వాటిని మనం రోజు ఇడిసి రోజు చదువుకుంటూ మనకి హార్డ్గా ఉన్నటువంటి టాపిక్స్ని రోజు క్రమం తప్పకుండా చదివేలాగా ప్లాన్ చేసుకోవాలి విద్యార్థులు. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా ఒక రోజులో మనకి ఇవన్నీ కవర్ అవుతూ ఉండాలి. అంటే ఒక రోజులో కంటెంట్ చదువుకోవాలి, ఒక రోజులో మెథడాలజీ చదువుకోవాలి, అలాగే సైకాలజీ, అలాగే విద్యా దృక్పథాలు కూడా ఖచ్చితంగా మనం చదివేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ బడ్జెట్ ఎక్కువైతే పోనీ సైకాలజీ ఇంతకుముందు మనం టెట్లో చదువున్నాం కాబట్టి విద్యా దృక్పథాలు కూడా కొంచెం చదువున్నాం కాబట్టి రోజు ఇడిసి రోజు ప్లాన్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఖచ్చితంగా ప్రతిరోజు ఇక్కడ ఇచ్చినటువంటి 5 క్షేత్రాల్లో 3 క్షేత్రాలనైనా మీరు కవర్ చేస్తూ ఉండాలి. కంటెంట్ విషయంలో కూడా మనకున్నటువంటి కంటెంట్లో సిక్స్తే చదువుతాం అనుకోకుండా సిక్స్త్తో పాటు ఇంటర్ కూడా చదువుకోవాలి, సెవెంత్తో పాటు ఇంటర్ కూడా చదవాలి, నైన్త్తో పాటు ఇంటర్ కూడా, అలాగే రెండు సమఉజ్జీలుగా చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. ఇది కంటెంట్కి సంబంధించినటువంటి అంశం. ఇక తర్వాత మెథడాలజీ తీసుకున్నట్లయితే మెథడాలజీకి డివైడ్ అండ్ రూల్ పాలసీ అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సందర్భంలో మనకు మెథడాలజీ సంబంధించి ఇది ఈ పుస్తకం ఉంది కదా, ఇది మనకు 440 పేజీలు ఉంటుంది. దీన్ని మీరు ఏం చేయాలంటే డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఒక 25 రోజులకి ప్లాన్ చేసుకుంటూ రోజుకి 18 పేజీలు చొప్పున, అంటే 18 పేజీలు అంటే 9 కాగితాలు అనమాట, 9 పేపర్స్ అనమాట. అలాగా 18 పేజీలు చొప్పున మీరు మొదటి పేజీ నుంచి చివరి వరకు చదువుకున్నట్లయితే క్రమంగా, అంటే రొటేషన్ అనుసరించాలి, విభజించి పాలించాలి. దీన్ని మొత్తం విభజించేసుకోవాలి మనం. ఎన్ని రోజులకి? 25 రోజులకి డివైడ్ చేసేసుకుంటాం. 25 మొదటి రోజు ఒకటో పేజీ నుంచి 18వ పేజీ వరకు, రెండో రోజు 19వ పేజీ నుంచి తర్వాత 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 అలా డివైడ్ చేసేసుకుంటాం. డివైడ్ చేసేసుకుని ఆ రోజు కంపల్సరీగా మనం 3 అవర్స్లో ఆ పేజీలు చదువుతాం. చదివి మళ్ళాడు వచ్చినప్పుడు మీరు 18 నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత మరొక 18 పేజీలు చదవాలి. దాంతోపాటుగా ముందు చదివినటువంటి 1 to 18 పేజీలు కూడా మీరు చదువుకోవాలి. ఇలాగా విభజించి పాలించాలి. అలాగే రిపిటేషన్ చేస్తూ ఉండాలి, రొటేషన్ రిపిటేషన్ చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో మీకు అది ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎన్నిసార్లు దీన్ని రివిజన్ చేస్తే అన్ని రకాలుగా మీకు అర్థమవుతూ ఉంటుంది మెథడాలజీ అనేటువంటిది. సో దీని నుంచి అప్లికేషన్ బిట్లు కానీ డైరెక్ట్ బిట్లు కానీ ఏ మాదిరి ఉంటాయి, బిట్లు ఎలా కన్ఫ్యూజ్గా ఉంటాయి, మీరు ఎలాగ టెస్టులు రాస్తారు కాబట్టి అందులో మీకు అర్థమవుతుంటుంది. కానీ విభజించి పరిపాలించడం అనేటువంటిది దీని ఉత్తమమైనటువంటి మార్గం. విభజించి పరిపాలించాలి, అట్ the same time మీరు రిపీట్ చేస్తూ ఉండాలి. అలాగే 4 రోజులకు ఒకసారి రిపీట్ చేసుకుంటూ ఉండాలి. అలాగ అంటే మీకు అనుకోవచ్చు, అంటే 5 రోజులు అయ్యేటప్పటికి 5 18 సారి చాలా పేజీలు అయిపోతాయి, 3 గంటలు అవుతుందా అనుకోవచ్చు. ఆ రోజు ఏం చేసుకోవాలి మీరు, పూర్తిగా ఒక 4 రోజుల తర్వాత కంప్లీట్గా ఒకటో పేజీ నుంచి ఆ రోజు వరకు చదువుకుని మీరు వదులుకోండి. తర్వాత మరొక కొన్ని పేజీలు చదువుకో. అలా ఏదైతే మనకి 25 రోజుల్లో ఈ యొక్క టెక్స్ట్ బుక్ని మనం కంప్లీట్ చేయాలి. అర్థమైందా? అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చదువుతూ ఉన్నప్పుడు అంటే మొదటి పాఠం చదువుతున్నప్పుడు చిరాగ్గా ఉంటుంది, ఒక పాఠం చిరాగ్గా ఉంటుంది, ఒక పాఠం ఈజీగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మన లెక్క ప్రకారం 18 పేజీలు కదా మనం కంప్లీట్ చేయవలసింది. అప్పుడు ఏం చేయాలి, ఒక 8 పేజీలు ఒక చోట, ఇంకో 8 పేజీలు ఒక చోట, ఇంకో 4 పేజీలు ఒక చోట, అలా మొత్తానికి ఓవరాల్గా ఏదైతే 18 పేజీలు ఆ రోజు కంప్లీట్ చేసి, రైట్ ఈరోజు 18 పేజీలు చదివాను, ఈరోజు 18 పేజీలు ఎక్కడైతే చదివో రేపు మీరు చదివేటప్పుడు కూడా ఈ 18 పేజీలు చదువుకుని కొత్త 18 పేజీలు చదువుకోవాలి. ఇలా మీరు చేసినట్లయితే మీకు అది ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే ఒక ఆర్డర్లో మనం వెళ్ళినప్పుడు కష్టమైపోతుంటుంది. అంటే ఒకటో పేజీ నుంచి 18 పేజీ వరకు చదివినప్పుడు అందులో కష్టమైన టాపిక్స్ ఉన్నాయనుకో, కదలదు, బండి కదలదు. అప్పుడు ఏం చేయాలి, రెండో యూనిట్లోనో మూడో యూనిట్లోనో చివరి యూనిట్లోనో ఇంకొక 6-7 పేజీలు లేదా 10 పేజీలు అక్కడ కవర్ చేసుకుని, కష్టంగా ఉన్న చోట ఒక 8 పేజీలు చదువుకుని, మిగతా చోట్ల 10 పేజీలు చదువుకుని కాలక్షేపం అలా దాన్ని మీరు కాలక్షేపం చేయాలన్నమాట. అలా చేస్తే ఖచ్చితంగా మీకు రోజుకు 18 పేజీలు అవుతాయి. 25 రోజుల్లో ఈ బుక్ పిండి పిప్పి చేసేస్తారన్నమాట. ఇది దీనికి ఇచ్చినటువంటి వ్యూహం. ఇక తర్వాత సైకాలజీ మనకి 5 విద్యా దృక్పథాలకు 5 మార్కులు ఉన్నాయి. దీనికి 2 గంటల సమయాన్ని కేటాయించుకుని ఆ 2 గంటల సమయంలో సైకాలజీలు ఇచ్చినటువంటి 3 టాపిక్స్ని కవర్ చేసుకుంటూ, అంటే ఒకరోజు అభ్యసనం మీద మీ దృష్టి పెడితే, ఒకరోజు వైయక్తిక భేదాల మీద, మరొక రోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టుకుంటూ అలా మీరు వెళ్ళినట్లయితే సైకాలజీ మీకు ఈజీగా బోధపడుతూ ఉంటుంది. మీలో చాలామందికి టెట్ రాసిన అనుభవం ఉంటుంది కాబట్టి, చాలా కాలంగా మనం సైకాలజీ చదువుతూ ఉంటాం కాబట్టి మీరు మెల్లమెల్లగా వాటిని మీరు గమనించినా కూడా అది మీకు ఈజీగా వస్తూ ఉంటుంది. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా 6 టాపిక్స్ ఇవ్వటం జరిగింది. అంటే ఒక రోజులో మీరు 2 గంటలు కేటాయించినప్పుడు 6 టాపిక్స్లో కనీసం 2 టాపిక్స్ను మీరు చదివే విధంగా, అంటే అందులో మనకి ఈజీ టాపిక్స్ ఉంటామంటే, ఇప్పుడు విద్యా చరిత్ర ఉందనుకో అది కొంచెం కష్టం, కమిటీలు గిమిటీలు బోల్డ్ తతంగం ఉంటుంది. ఉపాధ్యాయ సాధికారత కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకి ఈజీగా ఉంటుంది. అలాగే 2020 education పాలసీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ మనం స్టడీ చేయాలి కాబట్టి 6 టాపిక్స్లో ఒక 2 టాపిక్స్ను మనం ఒక రోజులో కవర్ అయ్యే విధంగా చదువుకుంటూ వెళ్ళటం. ఇక్కడ కూడా డివైడ్ అండ్ రూల్ పాలసీ విధానం మనం అనుసరించినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అకాడమీ పుస్తకాన్ని మనం విద్యా దృక్పథాలకు సంబంధించి ఇచ్చిన అకాడమీ పుస్తకాన్ని మనం కంప్లీట్ చేయగలుగుతాం. దాంతోపాటుగా మార్కెట్లో దొరికేటువంటి ఏ విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్నైనా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలాగే సైకాలజీకి సంబంధించి కూడా అఫ్కోర్స్ నేను పెట్టే ఎగ్జామ్స్లో ఈ సైకాలజీ ఉంటుంది, అలాగే ఈ యొక్క విద్యా దృక్పథాలు ఉంటాయి, కాదనట్లేదు. ఇంకా అదనంగా చదవటం వల్ల బిట్ టు బిట్ మనం చదువుతాం కాబట్టి, అంటే మొదట కంటెంట్ చదువుతాం, తర్వాత బిట్ టు బిట్ ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి బాగా గుర్తుంటుంది విద్యార్థులు. ఇక తర్వాత మీకు సమయం మిగిలితే ఒక గంట సేపు సరదాగా పేపర్ చదివినట్టుగా, సరదాగా టీవీ చూస్తున్నట్టుగా, సరదాగా సెల్ ఫోన్లో వీడియో గేమ్ ఆడుతున్నట్టుగా, లేకపోతే రీల్స్ చూస్తున్నట్టుగా, షార్ట్స్ చూస్తున్నట్టుగా ఈ యొక్క జీకే బుక్ని అలా చూడండి. కరెంట్ అఫైర్స్ని ఒక 15 నెలలు ఏదో ఒక ఇయర్ బుక్ తీసేసుకోండి. మనకు చాలా ఉన్నాయి, షైన్ ఇండియా అని ఇంకోటి అని ఇంకోటి అని చాలా పుస్తకాలు ఉన్నాయి. అలాగే ఆర్సీ రెడ్డికి సంబంధించి వివేక్ పబ్లికేషన్లు కూడా మంచి మంచి పుస్తకాలు వస్తూ ఉంటాయి. ఈ వివేక్ పబ్లికేషన్లో కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇయర్ బుక్లు ఉంటాయి. ఇలా ఏదో ఒక పుస్తకం తీసుకుని, ఒకటే మరి ఎక్కువ వద్దు, మనం మొయ్యలేము ఇంకా అట్లా. ఎందుకంటే ఆ పుస్తకం చదివితే బిట్ వస్తుందని నేనైతే హామీ ఇవ్వలేను, కానీ ఇవి చదివితే మాత్రం ఖచ్చితంగా బిట్ వస్తుంది నేను హామీ ఇవ్వగలుగుతాను. జీకే కరెంట్ అఫైర్స్కి మనం హామీ ఇవ్వలేం. మీ అదృష్టం బాగుండి వస్తే వస్తుంది, రాకపోయినా నష్టం లేదు. కానీ చదివి మన ఎగ్జామ్ హాల్కి వెళ్ళటం వల్ల ఆత్మవిశ్వాసం వస్తుంది. అది విద్యార్థుల, ఓకేనా? మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మనం కొట్టాలంటే ఖచ్చితంగా ఈ ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉండాలి. ఇక మన యొక్క 5 అంశాల్లో రెండోది ఆల్రెడీ చెప్పడం జరిగింది, సులభమైనవి కఠినమైనవి అనే అంశాలను విభజించుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే మూడోది సులభమైనవేమో వేగంగా చదువుతూ కఠినంగా ఉన్నటువంటి అంశాలు నిదానంగా చదవండి. మీకు 6th class 7th class చాలా ఈజీగా ఉంటుంది, అది వేగంగా వెళ్ళిపోవాలి, అంటే ఒక అరగంటలో గంటలో మనకు అయిపోవాలి అంతది. కానీ కష్టంగా ఉండే అంశాలు జాగ్రఫీ అంశాలు కానీ ఇంటర్మీడియట్ స్థాయిలో అవి కూడా వేగంగా చదివేద్దామంటే దెబ్బడిపోతుంది. అది నిదానంగా ప్రశాంతంగా చదవాలి, అలా ప్లాన్ చేసుకోండి. ఇక తర్వాత సోషల్ మీడియాలో వచ్చేటువంటి పుకార్లకు దూరంగా ఉండండి. ముఖ్యంగా యూట్యూబ్కి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దూరంగా ఉండండి. అలాగే వాట్సాప్ గ్రూపులకు దూరంగా ఉండండి. అవసరమైతే స్విచ్ ఆఫ్ చేసేయండి, ఏదో ఒక సమయం పెట్టుకుని ఆ సమయంలో చూడండి, మిగతా అవతల పడండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నిజాల కంటే అబద్ధాలు ఎక్కువగా ప్రచారంలోకి వస్తున్నాయి. ప్రతిదాన్ని ఏది వాస్తవమో ఏది అవాస్తవమో, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనేటువంటి సందిగ్ధత ఏర్పడిపోతుంది. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. జరిగేది జరుగుతుంది, మన వరకు వచ్చినప్పుడు అది మనకు తెలుస్తుంది, అంతే తప్ప మనం ఏదో తెలిసేసుకుని దాని వల్ల మానసిక ఆందోళనకు గురైతే, నీ మనసు కనుక ఆందోళనకు చెందిందంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చదువు మీద దృష్టి పెట్టలేవు. నువ్వు ప్రశాంతంగా ఉంటే ఒక గంటలో 6th class అయిపోతుంది. అదే నువ్వు ప్రశాంతత లేకపోతే ఒక రోజులో కూడా 6th class text book అవ్వదు. అంటే చూసుకోండి ఎంత డిస్టర్బెన్స్ అవుతుందో మన యొక్క మనసు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మిమ్మల్ని డిస్టర్బ్ చేసి ఏ అంశము కూడా మీరు దరి చేరనివ్వకండి. అది సోషల్ మీడియా కావచ్చు, వ్యక్తులు కావచ్చు, శక్తులు కావచ్చు, ప్రేమలు కావచ్చు, దోమలు కావచ్చు, whatever it may be. నీ జీవితం కంటే ఏది నీకు ముఖ్యం కాదు కదా, వదిలేయి. ఈ నెల రోజులు లేకపోతే ఈ 40 రోజులు సన్యాసిలాగా మీరు ఉండండి. ఒక రూమ్లో ఎవరితో సంబంధం లేకుండా, బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా పుస్తకాలు దగ్గర పెట్టుకుని చదవండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇక తర్వాత ప్రతిరోజు మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి. అంటే ఉదయం మీరు 4 గంటలు లేస్తారో 5 గంటలు లేస్తారో, లేచి ఒక 18 గంటల పాటు 16 గంటల పాటు చదువుతారు కదా. పడుకునే ముందు లేకపోతే భోజనం చేసిన తర్వాత అలా మీరు కొంచెం సేద తీరుతారు కదా రిలాక్స్గా, వాళ్ళు కుర్చీలో కూర్చునో లేకపోతే పడుకునో, మీరు తల కింద చేతులు పెట్టో లేకపోతే మామూలుగా పడుకున్నప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని మన ఈరోజు ఎంతవరకు యూటిలైజ్ అయ్యింది, ఎంతవరకు మన సిలబస్ కవర్ చేసాం, ఈరోజు ప్రకారం డైరీలో మనం పెట్టుకున్న టార్గెట్స్ అన్నీ కంప్లీట్ అయినాయా, 5 క్షేత్రాలు మనం ఎన్ని క్షేత్రాలు మనం కంప్లీట్ చేసాం, సార్ చెప్పినట్టుగా ఎన్ని క్షేత్రాలు మనం మీద వేట మొదలెట్టాం, ఎక్కడ ఏ క్షేత్రంలో మన వేట సరిగ్గా ఆడలేదు, ఇలాగ మీరు ఆత్మావలోకనం చేసుకుంటే మిమ్మల్ని అదే నడిపిస్తుంది, ఎవడో నడిపించక్కర్లేదు. ఎందుకంటే మనలోనే బోల్డ్ శక్తి ఉంటుంది, దాన్ని తట్టి లేపితే చాలు. సో అలాంటిది ఎప్పుడు వస్తుందంటే మీరు మిమ్మల్ని ఇవాల్యూట్ చేసుకుని మీరు డే వైజ్లో చేసినటువంటి అంశాలు మొదటి నుంచి చివరి వరకు ఒక్కసారి ఒక 5 నిమిషాలు, ఒక 4 నిమిషాల పాటు మీరు దృష్టి పెట్టే అదే మిమ్మల్ని ముందు నడిపిస్తుంది విద్యార్థులారా.